Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి వసంతవల్లరిలో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి రాధికా మంగిపూడి గారు రచించిన కథానిక దక్షిణ వింటారు. ఈ ముసలాడు మళ్ళీ వచ్చాడు నా ప్రాణానికి. ఒకసారి చెప్తే అర్థం కాదు కదా, నాలుగు సార్లు గట్టిగా చెప్పే విషయం కాదాయే విసుగ్గా లోలోపలే తిట్టుకున్నాడు ట్రెజరీ ఆఫీస్ గుమాస్తా వేణు. చూడండి తాతగారు, మీ పెన్షన్ అరియర్ల కోసం కాగితాలన్నీ ఇచ్చేశారు కదా మీరు, మేం చూసుకుంటాం. మీరు ఇన్నిసార్లు ఇక్కడికి రానక్కర్లేదు. ఈసారి మీ అబ్బాయినో మీ మనవణ్ణో పంపండి, సరేనా? ఏదైనా అవసరమైతే వాళ్లతో చెప్పి కబురు పెడతాం అన్నాడు వేణు వాళ్ల దగ్గరైనా తమ దక్షిణ వసూలు చేయవచ్చనుకుంటూ. నాయనా, నా కొడుకు కోడలు యాక్సిడెంటులో పోయి చాలా కాలం అయింది నాయనా. నాకొక్కతే మనవరాలు, దానికి వచ్చే నెలలో పెళ్ళి. ఈ ఎరియర్సు డబ్బులు ఈ నెలాఖరు లోపల అందకపోతే పెళ్ళి ఆగిపోతుంది బాబు. అందుకనే ఇన్నిసార్లు వస్తున్నాను, ఏమీ అనుకోకండే నాయనా. కాస్త త్వరగా పని చూసి పెట్టండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది అంటూ బతిమాలాడు బడిపంతులు రామయ్య. మరి మా మామూలు నసిగాడు వేణు. మీకిది మామూలు విషయమే కావచ్చు, కానీ నాకు ఈ డబ్బు చాలా అవసరం, కొంచెం అర్థం చేసుకోండి బాబు అన్నాడు రామయ్య ఇంకా దీనంగా. రామయ్యకి ఎలా చెప్తే అర్థమవుతుందో వేణుకి తోచలేదు. కొంచెం మా ఫార్మాలిటీస్ మాకుంటాయి సార్, మీరు అర్థం చేసుకోవాలి తాతగారు అన్నాడు మళ్ళీ ప్రయత్నిస్తూ. అవును బాబు, అందుకేగా అన్ని కాగితాలు జీరాక్సులు తీయించి పట్టుకొచ్చాను, ఏమి కావాలో చెప్పండి అన్నాడు రామయ్య తడుముకోకుండా. చేయి తడపనిదే ఆ ఆఫీసులో పని జరగదని వేణుకి బాగా తెలుసు. ఈ దరఖాస్తు పెట్టిన అందరి దగ్గర 10,000 రూపాయల దక్షిణ వసూలు చేయడం వారికి మామూలే. అది ఆఫీసులో అందరూ పంచుకుంటారు. కానీ ఈ పెద్దాయనను చూస్తే వేణుకి జాలి వేసినా దక్షిణ విషయం ఎలా చెప్పాలో తెలియక విశ్వప్రయత్నం చేసి విఫలమయ్యాడు. ఇంతలో పక్క గదిలో నుండి బయటకొచ్చిన పై ఆఫీసర్ నారాయణకి వేణు మాటలు వినిపించి, ఎవరైనా ఏమిటి సమస్య అని అడిగాడు. పెద్దాయన నారాయణను చూసి నిలబడి నమస్కారం పెట్టాడు. నారాయణకు నోట మాట రాలేదు. ఎదురుగా చిన్నప్పుడు గాలికి తిరుగుతున్న తనను బడిలో చేర్పించి విద్యాబుద్ధులు నేర్పి ప్రయోజకుణ్ణి చేసిన తన రామయ్య మాస్టారు, ఎప్పుడూ నవ్వుతూ సుతిమెత్తగా పాఠాలు చెప్పిన మాస్టారు.
చూపు మందగించి చిక్కి సగమైపోయి ఉన్నాడు. నారాయణ వెంటనే రామయ్య కాళ్లకు దండం పెట్టి పలుకరించి కూర్చోపెట్టి కుశల ప్రశ్నలు వేశాడు. రామయ్య కూడా నారాయణను పోల్చుకుని తన శిష్యుడు ప్రయోజకుడై ఆఫీసరైనందుకు ఎంతగానో సంతోషించాడు. నారాయణ విషయమంతా కనుక్కుని వెంటనే రామయ్య కాగితాలు తెప్పించి సంతకాలు పెట్టి నెలాఖరుకు అతని డబ్బులు బ్యాంకులో పడతాయని ధైర్యం చెప్పి పంపించాడు. బాగా అలవాటైన దక్షిణ అందకపోయినా తన గురువుకు సమయానికి సహాయం చేయగలిగానని నారాయణకి మాత్రం చాలా సంతృప్తిగా అనిపించింది ఆ రోజు. సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన నారాయణ ఇవాళ ఆ స్థానంలో ఉన్నాడు అంటే కారణం రామయ్య మాస్టారే. జీవితంలో నైతిక విలువలు, బాధ్యతలు అన్నింటి గురించి రామయ్య శిక్షణలో నేర్చుకునే పైకొచ్చాడు. కాని ప్రభుత్వ ఉద్యోగంలో చేరాక తోటి అధికారుల తీరు, కుటుంబ పరిస్థితుల ప్రభావం, పట్టణవాసం, మరి మనం కూడా అవకాశం ఉన్నప్పుడే కాస్త వెనకేసుకోవాలి కదా, కాస్త మా గురించి కూడా ఆలోచించండి సార్ అంటూ సహోద్యోగుల సలహాలు అన్నీ కలిసి నారాయణ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేశాయి. కొన్నాళ్ల తర్వాత ఒకరోజు రామయ్య మళ్లీ నారాయణ ఆఫీస్కొచ్చాడు. డబ్బులందాయని కృతజ్ఞతలు చెప్పి మనవరాలి పెళ్లి శుభలేఖతో సహా ఒక చిన్న సంచి నారాయణ చేతిలో పెట్టాడు. నారాయణ శుభలేఖ చూసి ఆనందించి స్వీట్లనుకుని సంచి తెరిచి చూశాడు. సంచిలో 10,000 రూపాయల కట్ట కనిపించగానే నిర్ఘాంతపోయాడు. రామయ్య నవ్వుతూ, పెళ్లి పిలుపులకు తిరుగుతూ అనుకోకుండా మిగతా టీచర్లను కలిశాను బాబూ. అందరి దగ్గర నువ్వు 10,000 రూపాయలు తీసుకుని సంతకం పెట్టావని తెలిసింది. నేను నీకు చిన్నప్పుడు చదువు చెప్పినందుకు నాకు ప్రభుత్వం జీతం ఇచ్చింది. నా ఉద్యోగం నాకు భగవంతుడిచ్చిన బాధ్యత అనుకుని చేశానే గాని ఇన్నాళ్ళు ఎప్పుడూ విద్యార్థుల నుండి ఏదీ ఆశించలేదు బాబు. నీ నుండి ఇప్పుడు ఈ వయస్సులో నాకు వేరే గురుదక్షిణ అక్కర్లేదు. నీ రుణం నాకొద్దు నాయనా. నా కోసం నువ్వు నీ వ్యక్తిత్వాన్ని మార్చుకోనవసరం లేదు. సుఖంగా ఉండు అని చెప్పి లేచి వెళ్ళిపోయాడు. నారాయణ బొమ్మలా ఉండిపోయాడు. నోట మాట రాలేదు. కాళ్ళు ఉణికాయి. కళ్ళు తెలియకుండానే చెమ్మగిల్లాయి. చేతిలో 10,000 కట్ట బదులు ఏదో పెద్ద రాయి ఉన్నట్టు చాలా బరువుగా అనిపించింది. రామయ్య మాస్టారు మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత కూడా నవ్వుతూనే సుతిమెత్తగా తాను చెప్పదలుచుకున్న పాఠం తాను చెప్పి వెళ్ళిపోయాడు. నారాయణ అన్నాళ్ళు పరిస్థితుల కారణంగా కాలానుగుణంగా మారాననుకున్నాడే కాని తన వ్యక్తిత్వమే తన అస్తిత్వం అనే ఈ విషయాన్ని తెలుసుకోలేకపోయానని గ్రహించాడు. ఆ రోజు నుండి నారాయణ జీవితంలో మళ్లీ దక్షిణ జోలికి పోలేదు.
Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి శ్రీమతి రాధికా మంగిపూడి గారి కథానిక దక్షిణ విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.